నా బాడీ బయట కలెక్ట్ చేసుకుంటున్నారు కదా. ఆల్రెడీ అంబులెన్స్కి ఆర్డర్ పెట్టాం సార్. సార్ క్లైమాక్స్లో పోతారా ఇంటర్వ్యూలో పోతారా? సాహోకి లింక్ ఉంటే క్లైమాక్స్లో పోతా, అకిరా ఉంటే ఇంటర్వ్యూలో పోతా. ఇంత హైప్ ఉండి సినిమా హిట్ అవ్వకపోతే ఏమైపోతారా? మాకది అలవాటేలే అమ్మా. అజ్ఞాతవాసి నుంచి అరవడం మానేసాం. వకీల్ సాబ్ కొంచెం ఓదార్చింది, భీమ్లా నాయక్ భుజం ఇచ్చింది. కానీ ఓజీ ఉంది చూడు, మమ్మల్ని ఇరవై ఏళ్ళ వెనక్కి తీసుకెళ్ళింది. హిట్ టాకు పడిందా ఈ పవన్ కళ్యాణ్ పవర్ రికార్డులన్నీ రోడ్ల మీద పండేస్తాం, జాతిని జడిపిస్తాం. నాన్న నీకు నాకు టికెట్స్ తీసుకున్నావు కదా ప్రీమియర్కి? తీసుకున్నా, ఇద్దరం వెళ్దాం. ఏంటి కదా అది? నువ్వు రావద్దు నాన్న, టికెట్ నాకు ఇచ్చే నాన్న. What queue why? నీతో ఎందుకు రాకూడదు, ఎందుకు రాకూడదు? నా గర్ల్ ఫ్రెండ్ నాతో వస్తా అంటుంది నాన్న. రే నా కొడకా, రే మీ ఇద్దరు ఇంటర్వెల్లో కలిసి ఏం తింటారా? క్యా పాపిడి చాట్. పాపిడి చాట? నాతో వస్తే నీకు పాప్కార్న్ కొనిస్తాను రా, పెద్ద పాప్కార్న్ విత్ కోకా కోలా. కానీ దాంతో వెళ్తే షేట్. నేనెవరు పోరా పో. ఏం అవ్వదులే నాన్న, నన్ను వదిలేస్తుంది అంతే. కానీ నీతో చూసిన ప్రతి సినిమా పోయింది నాన్న. ఆ రోజు అజ్ఞాతవాసి పోయింది, మొన్నేమో హరిహర వీరమల్లు పోయింది. ఈ ఓజీ కూడా నీతో చూస్తే పోతుంది, నీతో చూస్తే ఏదైనా పోతుంది, నా గర్ల్ ఫ్రెండ్తో చూస్తే ఏదైనా హిట్ అవుతుంది. చూసుకో మరి. బేబీ టికెట్ సెట్టా? ఈ హైప్తో బీపీ వచ్చి పోయేటట్టున్నాం. ఒకడేమో సాహోకి లింక్ ఉంది అంటున్నాడు, ఇంకోడేమో అకిరా నందన్ ఉన్నాడు అంటున్నాడు. థియేటర్లో చంపేద్దాన్ని ప్లాన్ చేశావు కదా, మమ్మల్ని ఇప్పుడే చంపేయి. క్లైమాక్స్లో క్యామియో ఎవరిదో తెలుసా? అకీరా.